Hello viewers, welcome back to Lavanya Randoms. నేను ఇవాళ వచ్చేసి లిటిల్ ఫ్యాషన్స్లో ఉన్నామండి. మొత్తం కిడ్స్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఫెస్టివల్స్ అయితే దగ్గరకు వచ్చాయి కదా, ముందు మనకి కొన్నా కొనకపోయినా పిల్లలకైతే డెఫినెట్లీ కొంటాము. డిసెంబర్ మనకి Christmas, New Year and Sankranti ఉన్నాయి, మేజర్ ఫెస్టివల్స్ అనమాట ఇవన్నీ.
ఇక్కడ
లిటిల్ ఫ్యాషన్స్లో ఏంటంటే ట్రెడిషనల్ దగ్గర నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు ఉంటాయి. మెయిన్లీ క్రిస్మస్కి అయితే మంచి ఫ్రాక్స్ వచ్చాయి, అవి కూడా చూపిస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఫైవ్లో లొకేట్ ట్రెడిషనల్గా చూపిస్తాను, ఆ తర్వాత పార్టీ వేర్ ఫ్రాక్స్ చూపిస్తాను.
అయింది.
ఫస్ట్లీ వచ్చేసి మనకి క్రిస్మస్ బేబీ దగ్గర నుంచి త్రీ ఇయర్స్ వరకు లెహెంగాస్ చూపిస్తున్నాను.
ఇవి
ఇవి వచ్చేసరికి mustard yellow with red combination lehenga అయితే ఇలా వస్తుంది విత్ దుప్పట్టా అండి. ఇది కాంబినేషన్ నెట్ దుప్పట్టా వస్తుంది. ఇవన్నీ కొంచెం వర్క్స్ సీక్వెన్స్లో మారుతూ ఉంటుంది. కొన్నిటికి థ్రెడ్ వర్క్ హెవీగా వస్తుంది, కొన్నిటికి ఫాయిల్ మిరర్స్ హెవీగా వస్తూ ఉంటాయి. ఇలా సిక్స్ మంత్స్ నుంచి మనకి ఇవి త్రీ ఇయర్స్ వరకు ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి జార్జెట్కి ఫ్యాన్సీలో మనం చూస్తున్నాము. కొన్ని ఎథనిక్లో ఉన్నాయి, మనకి కొన్ని ఇలా ఫ్యాన్సీగా ఉన్నాయి. చాలా ప్రెటీగా ఉంది, మెయిన్ క్రిస్మస్కి బాగుంటుంది. ప్రైజింగ్ మీకు కావాలి అంటే సైజ్ వైజ్ కొంచెం వేరీ అవుతూ ఉంటుంది. మీరు షాప్కి వస్తే మాత్రం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇది బ్లూ కాంబినేషన్లో హెవీగా వచ్చిందండి. దీనికి జాకెట్ ఇది, అండ్ లోపల మనకి ఇన్నర్ ఇలా వస్తుంది. మంచి బ్లూ పికాక్ బ్లూ కాంబినేషన్లో విత్ దుప్పట్టా క్రష్డ్ వస్తుంది. ఇదైతే ఇన్ని మోడల్స్ అసలు. ఇది వచ్చేసి వన్ మోర్ వెరైటీ. ఇది కూడా అగైన్ మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ప్లాజో మోడల్ అనమాట. ఇది వచ్చేసి ఇది టాప్, ఇది బాటమ్, అండ్ ఇది వచ్చేసరికి దుప్పట్టా. మొత్తం సెట్ పిల్లలకి కూడా సిక్స్ మంత్స్ దగ్గర నుంచి ఉంటాయి. మీకు కావాల్సిన సైజ్ మెన్షన్ చేసి మోడల్ కూడా చూపించండి. ఇట్లా వస్తుంది ఇది. దాంట్లోనే ఇది వన్ మోర్ కాంబినేషన్ ఎల్లో, మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో అంటాం కదా, పర్ఫెక్ట్లీ అలా వస్తుంది ఇది. ఇది దుప్పట్టా. స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది, all over the India and out of country కూడా చేస్తారు. ఇది వన్ మోర్ ప్లాజో సెట్. ఇది కొంచెం లాంగ్ లెంత్లో టాప్ అండ్ ఇది బాటమ్. బాటమ్కి కూడా హెవీ వర్క్ వస్తుంది with net net dupatta. Red, ఇది bright red tomato red combination. ఇది టాప్ ఇలా వస్తుందండి. పిల్లలకి ఈ ప్యాటర్న్స్ అయితే చాలా బాగుంటాయి. మీరు కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో చూసుంటారు కదా, ఈ ప్యాటర్న్ వేస్తే పిల్లలకి ఎంత బాగుంటుందో. బట్ ఎంత పెద్ద మాల్కి వెళ్ళినా కూడా ఇలాంటి మోడల్స్ దొరకట్లేదు. లిటిల్ ఫ్యాషన్స్లో అన్ని మోడల్స్ దొరికేస్తున్నాయి. ఇది కుర్తా పైజమా స్టైల్లో ఉంటుంది పిల్లలకి. సిక్స్ మంత్స్ దగ్గర నుంచి సిక్స్ త్రీ ఇయర్స్ వరకు ఉంటాయండి. విత్ ఫాయిల్ ప్రింట్లో దుప్పట్టా.
Six months to ten years.
Okay, ఈ మోడల్ వచ్చేసి ఇక్కడ నుంచి మోడల్స్ అన్ని సిక్స్ మంత్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి. ఇది లెహెంగా స్టైల్లో అండి, crop top with lehenga model, top and lehenga. దీనికి దుప్పటా కూడా వచ్చింది, మంచి వైట్ కలర్లో మగ్గం వర్క్ చేయించి మరీ ఇస్తున్నారు. ఇలాంటి వాటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
Three to ten years.
ఇది త్రీ టు టెన్ ఇయర్స్ వరకు ఉంది. ఇది ఏంటంటే పటియాలా స్టైల్ అండి. ఇది పటియాలా, ఇది టాప్ అండ్ దీనికి జాకెట్. ఎంత ట్రెండీగా ఉందో కదా కలర్ వచ్చేసి.
Same design.
సేమ్లోనే కొంచెం డిజైన్ మారుతుంది అంతే. మనకి జాకెట్ ఉంది కదా, అది ఒక్క డిజైన్ మారింది అంతే. బట్ డిఫరెంట్ అండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. వావ్, ఇదైతే చాలా బాగుంది. కోట్ విత్ ఇది స్కర్ట్ వస్తుంది. స్కర్ట్ కూడా ఫ్యాబ్రిక్ చూసారా, చాలా బాగుంది. ఇది ప్లాజో అండి, ఇది స్కర్ట్ కాదు. ఫ్రీ మనకి బాటమ్ టాప్ ఇది అండ్ దీనికి జాకెట్. సూపర్ ట్రెండీగా కనిపిస్తారు పిల్లలైతే. దీంట్లోనే ఇది వన్ మోర్ కలర్ అండి, సేమ్ డిజైన్లోనే ఇది మనకి వన్ మోర్ కలర్ ఇలా వస్తుంది. ఇవన్నీ ప్రైజింగ్ మాత్రం మీరు ఒకసారి మెసేజ్ చేయండి వాట్సాప్లో, అండ్ లేదా షాప్కి వస్తారు అన్ వస్తాము అన్నా కూడా వచ్చేయచ్చు. కేపీహెచ్పి మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది. ఇది టాప్, దీనికి దుప్పట్టా కూడా మనకి ఇలాగా శారీ టైప్లో పళ్ళు ఇచ్చేసారు. పిల్లలకి ఇలా డ్రేప్ చేసుకోవచ్చు. దీని మీదకి ఇలా జాకెట్ అండి, ష్రగ్ మోడల్లో వస్తుంది. చాలా బాగుంది అసలు. మీకు ఇప్పుడే ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ అయితే కవర్ చేసేసాను. అండ్ ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా కొంచెం పట్టు మోడల్స్లో మగ్గం వర్క్ చేయించి బ్లౌజ్కి బ్లౌజ్, లెహెంగా అండ్ దుప్పటా. ఇది Three to ten years వస్తుందండి ఇది.
To ten years.
ఈ మోడల్స్ అన్నీ మీకు రిఫరెన్స్ పిక్స్ ఉంటే నేను చూపిస్తాను ఒకసారి. త్రీ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి ఇవి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ లెహెంగా అండ్ దుప్పటా. దుప్పటా అయితే వీటన్నిటికీ అటాచ్డ్ వస్తుంది. ఇట్లా ఇలా వస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కొంచెం బిగ్ సైజ్లో బ్లౌజ్, పెప్లం పెప్లం స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది లెహెంగా కలంకారీ మోడల్లో దుప్పటా ఇది. Because నేను పర్సనల్గా కూడా మా పాపకు చూస్తూ ఉంటాను కదా, ఇన్ని మోడల్స్ మనకి దొరకట్లేదు ఎక్కడ. లిటిల్ ఫ్యాషన్స్లో అయితే చాలా ఉన్నాయి. సంక్రాంతికి అవనివ్వండి, లేదు అనుకుంటే క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సో దేనికి తగ్గట్లుగా దాన్ని ఆ మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి రిఫరెన్స్ పిక్స్ నేను దీనికి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకైతే ప్యాటర్న్స్ వస్తున్నాయి ఇవి. బ్లౌజ్, ఇది లెహెంగా అండ్ దుప్పటా అండి, ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. మీకు ఏదైనా కొంచెం డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ చేస్తే వెంటనే కూడా క్లారిఫై చేస్తారు. ఇది టాప్ ఇలా వస్తుందండి, ఇదంతా సెట్.
అండ్ ఈ ప్యాటర్న్కి అయితే నాకు తెలిసి ఎంతోమంది ఫ్యాన్స్ ఉంటారు. ఇది రెడ్ విత్ డార్క్ గ్రీన్ కాంబినేషన్లో ఇది టాప్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. మొత్తం సెట్ అయితే చాలా ప్రెటీగా ఉంటుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి వెంటనే మీరు. One more navy blue with green, all over weaving వస్తుంది దీనికి. అండ్ సేమ్ కలర్లో dupatta, copper zari, complete set ఇది. అండ్ ఇది వన్ మోర్. ఇవన్నీ మనకి త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి. మీకు వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసినా కూడాను క్లారిఫైగా చేస్తారు. అండ్ మీరు వచ్చైనా పర్చేస్ చేసుకోవచ్చు. వస్తే మీ పాపను తీసుకొని వచ్చారనుకోండి, ఫిట్టింగ్ ఏదవుతుంది ఏంటి అనేది క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇది గ్రీన్కి వైన్, డార్క్ వైన్ దుప్పటా కూడా ఇక్కడ మనకి అటాచ్డ్ వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ ఇది అండ్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇలా వస్తాయి ఇవన్నీ. ఇలాంటి వాటిలో ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి కొత్త కొత్త ప్యాటర్న్స్ కూడాను మనకి. కాకపోతే ఇంకొక వెరైటీ కవర్ చేయాలి కాబట్టి దాంట్లో ఎక్కువ చూపించట్లేదు కానీ. అండ్ ఇవి long frocks with dupatta belt ప్యాటర్న్లో Three months నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉన్నాయి ఇవి.
Three to three years.
చాలా క్యూట్ ఉంటుంది పిల్లలకి వేస్తే. దీంట్లో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ అండి, నేను అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇది మస్టర్డ్ ఎల్లో పింక్ అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ పర్పుల్. వీటన్నిటికీ మగ్గం వర్క్స్ వస్తాయి యోగ్ పార్ట్లో ఇలాగా. దీనికైనా దీనికైనా కూడా మొత్తం సెట్ మీకు ఇలా వేసినప్పుడు ఏంటంటే హ్యాంగర్కి లుక్ అర్థమవుతుంది కదా ఇవి. అండ్ ఇది కూడా ఇది వన్ మోర్ వెరైటీ. ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి, త్రీ టు టెన్ ఇయర్స్ వరకు, త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి. ఇట్లా మగ్గం వర్క్ యోగ్ పార్ట్లో వస్తుందండి వీటికి. ఇవన్నీ కూడా పట్టు లుక్లో ఉండేవి. మెయిన్లీ సంక్రాంతి ఏ స్టేట్కైనా ఇవి మీకు కొరియర్ చేస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మీరు ఒక్కసారి డ్రెస్ పిక్చర్ పెట్టేసి వాట్సాప్లో ప్రైస్ ఎంత అని అడగండి, సైజ్ మెన్షన్ చేసి ఏజ్ మెన్షన్ చేసినా చెప్తారు. ఇవన్నీ ఇంకొక ప్యాటర్న్. సో ఇది వచ్చేసి మనకి brick colour with light orange. And ఇది వన్ మోర్. చాలా బాగున్నాయి కదండి. వర్క్ అయితే హెవీగా ఇచ్చారు మగ్గం వర్క్. మనకి మగ్గం వర్క్స్ ప్రైస్ కూడా ఇప్పుడు చాలా పెరిగిపోయి ఉన్నాయి, రావట్లేదు ఏ చిన్న వర్క్ చేయించినా. ఇప్పుడు ఈ వర్క్ చేయించాలంటే మినిమం టూ థౌజండ్ తీసుకుంటారు. దాంట్లో ఇవన్నీ మొత్తం దుప్పట్టా, బెల్ట్, ఫ్రాక్ మొత్తం సెట్ వచ్చేస్తుంది. దుప్పట్టా కూడా పెద్దదండి, చూసారా బ్యాక్ సైడ్ ఎంత ఉందో.
ఇది ఎల్లో. ఇవన్నీ ఇది వచ్చేసరికి లెహెంగా, అంటే పట్టుపావడ లంగా టైప్లో వస్తుంది విత్ దుప్పటా. ఫ్రాక్స్ ఉన్నాయి ఈ ప్యాటర్న్లో మనకి ఈ విధంగా కూడా ఉన్నాయి. ఎలా కావాలంటే మీరు అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మంచి ఫ్లేరీ ఫ్రాక్స్ అండి. మనకి షార్ట్ ఫ్రాక్స్ చూపిస్తున్నాను ఫస్ట్. ఫ్రాక్స్లో కూడా షార్ట్ ఉంటాయి, ఫుల్ ఫ్రాక్స్ ఉంటాయి. ఇవి షార్ట్ ఫ్రాక్స్ అనమాట. విత్ టైల్ వస్తుంది బ్యాక్ సైడ్. బ్యూటిఫుల్ కలర్స్ ఎంత బాగున్నాయో కదా, ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. ఈ ఫ్రాక్స్కి అడిషనల్గా మనకి ఇలాగా క్యాప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. క్యాప్ కాదు, ఇలా హెడ్ బెల్ట్. పిల్లలకైతే చాలా ముద్దుగా కనిపించేస్తారు. ఇలాంటివి క్రిస్మస్కి అయితే మీకు పర్ఫెక్ట్. ఇవన్నీ సైజెస్ కూడా ఉంటాయండి. త్రీ మంత్స్ దగ్గర నుంచి కూడా త్రీ ఇయర్స్ వరకు ఉంటాయి. మీకు వెంటనే సైజ్ మెన్షన్ చేసినా కానీ దాని ప్రకారం చూపిస్తారు.
Six months to six years.
Six months నుంచి సిక్స్ ఇయర్స్ వరకు అండి. ఇది one more short frock, purple colour, Christmas special అండి ఇది.
Christmas special.
వావ్, ఇది మనకి ఇలా క్యాప్ పెట్టుకుంటే బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది టైల్ లాగా. చాలా ప్రెటీగా ఉంది. అండ్ చూసారా, రెయిన్బో కలర్స్లో ఇచ్చారు. ఫ్రంట్ అంతా వన్ సైడ్ బో అండ్ ఇలా కిందంతా ఫ్రిల్స్ మల్టీ కలర్లో. సో ప్రెటీ అండి. ఇవి చూడండి షార్ట్ ఫ్రాక్స్. మరీ ఫ్లీ అంటే ఎలాంటి పిల్లలు కొంతమంది గుచ్చుకుంటున్న ఫీలింగ్ ఉంటుంది, బట్ ఇలాంటివి వేస్తే చాలా గ్రాండ్గా ఉంటాయి, అసలు వాళ్ళకి డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వరు. ఇవన్నీ మనకి క్రిస్మస్ స్పెషల్గా తెప్పించినటువంటి ఫ్రాక్స్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. ఈ స్పేస్ అంతా కూడా ఓన్లీ ఈ ఫ్రాక్స్కే ఉంటుంది.
Highlight.
Yeah, ఇది కొంచెం high and low pattern. Front వచ్చరికి కొంచెం పైకి ఉంటుందండి, బ్యాక్ కిందకు ఉంటుంది. జిమ్మిచు ఫ్యాబ్రిక్లో సెలబ్రిటీ స్టైల్లో డిజైన్ చేశారు. ఇది బొటీక్ ప్యాటర్న్లో. అండ్ ఇది వన్ సైడ్ మనకి హ్యాండ్ వస్తుంది, వన్ సైడ్ స్లీవ్లెస్, రెయిన్బో కలర్స్లో ఇచ్చేశారు. ఇవి ఇవి వచ్చరికి షైనీ ఫ్యాబ్రిక్లో జిమ్మిచు స్టైల్లో ఎంత బాగుందో అండి నిజంగా. చూసారా ఫ్రాక్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. వన్ సైడ్ మనకి ఇలాగా బెల్ట్ ఇచ్చేసారు. ఇవి కలర్స్ అండ్ ఇవి few more colours. Sisters twins ఉంటే మాత్రం ఇవి భలే ఉంటాయి వేస్తే, చాలా క్యూట్ ఉన్నాయి కదా. అండ్ ఇవి కూడా అగైన్ టెయిల్ ప్యాటర్న్ వస్తుంది బ్యాక్ సైడ్. ఇవి వచ్చరికి మనకు కొన్నిటికి డిటాచబుల్ ఉంటాయండి, కొన్ని ఫిక్స్ ఫిక్స్డ్ వచ్చేస్తాయి టెయిల్స్. లావెండర్ కలర్లో ఇది. ఇవన్నీ కూడా షార్ట్ ఫ్రాక్సే. ఫుల్ ఫ్రాక్స్ మీకు చూపిస్తాను నెక్స్ట్. ఇది రెయిన్బో కలర్స్లోనే స్టెప్ వైజ్ ప్యాటర్న్. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ వచ్చేసి. ఇవి ఇంకొన్ని నెట్ నెట్ ఫ్యాబ్రిక్లో ఇలా వస్తుంది. ఇలా లైట్ ఆనియన్ పింక్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి వన్ సైడ్ మనకి ఇలాగా బెల్ట్ వచ్చేసి రోప్ లాగా, ఇక్కడ మిడిల్లో బెల్ట్, కింద అన్ని కూడా లేయర్స్, టూ త్రీ లేయర్స్ వచ్చాయి. ఇవన్నీ మనకి ప్రైస్ ఏజ్ని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది. ఇది ఇంకొకటి, చాలా ఉన్నాయి మోడల్స్ అయితే. ఇది కూడా అగైన్ టెయిల్ ప్యాటర్న్ వస్తుంది. బ్యాక్ సైడ్ డిటాచ్ చేసుకోవచ్చు ఈ టెయిల్ని.
ఇది ఇంకొకటి అండి, ఇది కూడా షార్ట్ ఫ్రాక్లోనే వస్తుంది. ఇలా
కలర్స్
కలర్స్ దాంట్లో అది వచ్చరికి Rin blue red combination.
మన దగ్గర continue
Yes, ఇదైతే మాత్రం మనకి ఎప్పటి నుంచో పెడుతూనే ఉన్నాం, ఈ మోడల్ కంటిన్యూస్గా వస్తూనే ఉంది. అలాగే అందరు కూడా లైక్ చేస్తున్నారు ఈ మోడల్స్ని. దాంట్లోనే ఇది కలర్ అండి, blue blue and pink, onion pink. దానిలో కొంచెం సైజ్ సైజు చిన్నది అండ్ ఆల్సో మోడల్ కూడా మారుతుంది. ఇది ఇంకొకటి. ఇలాంటివి చాలా ఉన్నాయి ప్యాటర్న్స్, అసలు చూస్తున్నారా, తీస్తుంటే వస్తూనే ఉన్నాయి. మనకి హోల్సేల్ ప్రైస్ పడేస్తుంది ఇక్కడ సింగిల్ ఫ్రాక్ తీసుకున్న. మీకు ఏంటంటే ప్రైసింగ్ అనేవి చాలా రీజనబుల్గా, మోడల్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకి తీసుకోవడానికి. ఇవన్నీ షార్టే, షార్ట్లోనే చాలా మోడల్స్ తెప్పించేశారు. పిల్లలకి లాంగ్ వేస్తే ఏంటంటే కొంచెం మునిగిపోయిన ఫీల్ వస్తుంది, వేస్తే క్యూట్ అనిపిస్తారు. ఫోటోషూట్స్కి కూడా ఎక్స్క్లూజివ్గా, బర్త్డేస్కి, ఫోటోషూట్స్కి, పార్టీస్కి అట్లాగా. సో ఇవి మనకి లాంగ్ ఫ్రాక్స్ అండి, ఫుల్ లెంత్ వస్తాయి అన్నమాట పిల్లలకి. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో. ఇది మనం షైనీ నెట్లో చూస్తున్నాము. ఇది వచ్చరికి ఫ్రంట్ అంతా ఫ్లాజ్ ఇచ్చారు, వన్ సైడ్ బో, హ్యాండ్స్ కూడా వన్ సైడ్ వస్తుంది ఇలాగా, one side sleeveless.
two to nine years, two to nine,
Two to nine years వరకు ఉన్నాయి ఇవన్నీ. ఇది జిమ్మిచూ కైండ్లో ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మెయిన్ ఇక్కడ హైలైట్ చేశారు ఫ్రాక్కి.
ఇది three to ten.
Three to ten years. ఇది ఈజీగా ఈ ఫ్రాక్ వచ్చేసరికి నైన్ ఇయర్స్ పాపకు వచ్చేస్తుంది. ఇది వన్ మోర్ నెట్ ఫ్యాబ్రిక్లోనే. ఇవి ఏంటంటే ఫ్రంట్ అంతా మనకి స్మోకీ స్టైల్లో ఉంది, కింద లేయర్స్ వచ్చాయి, టూ త్రీ లేయర్స్ ఇస్తున్నారు. ఇది నెట్ ఫ్యాబ్రిక్లో ఉంది, స్మూత్ నెట్, చాలా స్మూత్ ఉంది నెట్ వచ్చేసి. Two combinations, two colours, pink and Rin blue. ఇక్కడంతా మగ్గం వర్క్ స్టైల్లో చేయించారు. ఫ్రంట్ అంతా ఈ విధంగా వైర్ పెట్టేసి డిజైన్ చేశారు. ఇవి కూడా మీకు సైజెస్ వైజ్ ఉంటాయండి. దాంట్లోనే ఇది colour combination, two pretty colours అన్ని పిల్లలకి చాలా బ్యూటిఫుల్గా కనిపించేస్తారు. ఇది కూడా ఇక్కడంతా మగ్గం వర్క్, మధ్యలో ఫ్లాట్స్, కింద లేయర్స్ వస్తాయి. కలర్ని బట్టి మనకి టూ టూ కలర్స్ అడిషనల్గా యాడ్ చేశారు. ఇప్పుడు దీనికి బ్లూకి పింక్, బ్లూ పింక్లో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఫుల్ లెంత్ ఫ్రాక్స్ ఇవన్నీ. సో మీ సైజ్ని బట్టి, మీ ఏజ్ని బట్టి పిల్లలది దాని ప్రకారం ఇస్తారు. ఇది కింద బెల్ట్ మోడల్ వస్తుందండి, ఇక్కడ అంతా స్మోకీ స్టైల్లో ఇది ఫ్లవర్స్ వచ్చాయి, త్రీ డి మోడల్. దాంట్లోనే ఇది colour, same same design, colour వేరు. ఇది జిమ్మిచ్చు అగైన్, జిమ్మిచ్చులో చాలా బాగుంది కదా.
ప్యూర్ వైట్, వైట్ మొత్తం కూడా రెయిన్బో సీక్వెన్స్ వస్తుంది. టూ సైడ్స్ హ్యాండ్స్ ఇలా బో. ఇది కూడా వైన్ కలర్లోనే ఫ్రంట్ ఇలా ఫ్రిల్స్ మోడల్ ఇచ్చారు, వి వి నెక్ అండ్ కిందంతా ఇలా వస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో. ఎస్పెషల్లీ మనకి ఫెస్టివల్ సీజన్కే పిల్లలకి డెఫినెట్లీ కొంటాము, ఒకటి కూడా కాదు రెండు మూడు కొనేస్తాం. Because మనకి సంక్రాంతి అంటే త్రీ డేస్ ఫెస్టివల్ కాబట్టి డైలీ మధ్యలో మనకి పొంగల్కి మరీ ట్రెడిషనల్గా వేసిన మిగిలిన డేస్లో ఇలా వేస్తే చాలా క్యూట్ ఉంటాయి. మళ్ళీ కూడా మనం రీయూజ్ చేయొచ్చు. ఇది వెల్వెట్ వస్తుంది. మెయిన్లీ హైలైట్ హైలైట్ ఏంటంటే వెల్వెట్ ఫ్యాబ్రిక్ విత్ నెట్టెడ్ క్రాస్లో ఇచ్చారండి, క్రాస్ అన్నమాట, ఫ్లేర్ కూడా. One more designer piece, fully sequence తోటి లేయర్ వైజ్ వస్తుంది. స్కాలప్ ఇచ్చేసారు, ప్రతి లేయర్కి స్కాలప్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర స్కాలప్ ఇచ్చారు, ఫ్లవర్ డిజైన్ వస్తుందండి హ్యాండ్స్ దగ్గర. దాంట్లోనే కలర్ ఇది మంచి లావెండర్ కలర్. అయితే అగైన్ ఫుల్ లెంత్లోని నెట్ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేశారు. ఇక్కడ ఇలా షిమ్మర్ ఇచ్చేసి కిందంతా కూడా లేయర్స్. ఇది అగైన్ మంచి గ్రీన్, నాకు తెలిసి ఈ కలర్ ఇంతవరకు రాలేదు మనకి. లైట్ గ్రీన్కి కింద ఆరెంజ్ ఇచ్చారు, మధ్యలో అంతా పర్ల్స్. చాలా బాగుంది కదా. ఇదే మీకు బొటిక్లో డిజైన్ చేయించాలంటే డబుల్ the price అవుతుంది డెఫినెట్లీ. ఇక్కడ మనకి ఏజెస్ కూడా దొరుకుతున్నాయి కాబట్టి స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడిగేయండి.